నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలం రాళ్లపాడు జలాశయాన్ని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని, త్వరలో రాళ్లపాడు జలాశయం నుండి రైతులకు నీరు అందించి నార్లు పోసుకునే విధంగా చేస్తామని తెలిపారు.
చేసి పడేసి ఎక్కడా కూడా ఒక రూపాయి నిధులు లేని పరిస్థితి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అందరూ కూడా చూశారు. త్రీ టైమ్స్ టూ టైమ్స్ ఏదైతే కాలువలు ఉంటాయో రైతులకి వాటర్ బారే కాలువలన్నీ కూడా కంప్లీట్ చేసి, ఆ తర్వాత ఎక్కడైతే రోడ్లు అవన్నీ కూడా మరమ్మతులకి ఈ ప్రభుత్వం నిధులు కూడా మంజూరు చేసిన సంగతి మీరు అందరూ కూడా చూసిన విషయం. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో రైతులు, రైతు కూలీలు, అలాగే పారిశ్రామిక అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోతా ఉందో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ సంవత్సరం కూడా చివరి ఆయకట్టుకి నీళ్ళు ఇచ్చేదానికి మా ప్రభుత్వం మేమందరం కూడా రెడీగా ఉన్నాం. రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఒక ten years back Somasila project నుంచి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఈ రిజర్వాయర్కి అలాట్మెంట్ జరిగితే కనీసం అవి పట్టించుకోకపోతే అసెంబ్లీలో ఏదైతే ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అసెంబ్లీ సెషన్స్లోనే నేను అసెంబ్లీలో ఈ రాళ్లపాడు రిజర్వాయర్ ప్రాముఖ్యత, మా ప్రాంతానికి తాగునీరు సాగునీరుకి మాకు జీవనాడి లాంటిది ఈ రాళ్లపాడు రిజర్వాయర్కి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కంపల్సరిగా రాళ్లపాడు రిజర్వాయర్కి రావాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడడం, ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ఉదయగిరి శాసనసభ్యుడు ఇద్దరం పోయి కలిసి తప్పకుండా వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీని ఈ ప్రాజెక్టు తీసుకొస్తేనే చివరి ఆయకట్టుకి నీళ్ళు అందించే పరిస్థితి ఉంటుందని చెప్పగానే కాంట్రాక్టర్ అయిన మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పిలిచి తప్పనిసరిగా అది కంప్లీట్ చేయమని చెప్తే అది కూడా కంప్లీట్ అయ్యింది. ఈ సంవత్సరం జీకేఎన్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ప్రతి చుక్క కూడా రిజర్వాయర్కి తీసుకొచ్చే బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కంప్లీట్గా వర్క్ కూడా కంప్లీట్ అయింది. జరవారిపాలెం దగ్గర లాస్ట్ సీజన్లో కొంచెం ప్రాబ్లం ఉంటే నా సొంత నిధులు పెట్టి అక్కడ కలవట్లు చేసాం. ఇప్పుడు కంప్లీట్గా అది కూడా తీసేసి కంప్లీట్గా రాకపోకలకు కూడా కలవట్టు కూడా నిర్మించడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఎటువంటి మంచి అభిప్రాయంతో పనిచేస్తుందో మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి, అలాగే రాళ్లపాడు రిజర్వాయర్ కింద ఉన్న ఆయకట్టు సోదరులందరికీ కూడా మీరు ఏవైతే వరి సీజన్ వచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా ఆ వాటరు ఇంకా మీరు కూడా వరినార్లు కూడా పోసుకునేదానికి మీరు అందరూ కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అందరూ కూడా ముందుకు వచ్చి ఆ కార్యక్రమంలో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి హామీ ఇస్తూ, తప్పకుండా ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పిందో అన్నదాత సుఖీభవ కూడా అందరికీ కూడా రైతుల అకౌంట్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ సింగిల్ డేనే ఇచ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. రైతు సోదరులందరూ కూడా ఈ ప్రభుత్వం మీరందరూ కూడా ఎంత కమిట్మెంట్తో మీకోసం పనిచేస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడుండే రైతు సోదరులకి అలాగే అధ్యక్షులకి కూడా ఈ రాళ్లపాడు రిజర్వాయర్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అలాగే మెంబర్స్ కూడా మీరు కూడా గ్రామాల్లో అందరూ కూడా ఎవరైతే రైతులు ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ రైతులందరినీ కూడా ముందుకొచ్చి వరి నారు పోసుకునే కార్యక్రమంలో పాల్గొనే పాల్గొనే విధంగా మీరు కూడా ముందుకు తీసుకురావాలని చెప్పి, అట్లాగే మీరు కూడా ఇక్కడ ఈ వాటర్ సిస్టమ్ ఆయకట్టు సిస్టంలో కూడా మీరు కూడా చివరిగా ఆయకట్టుకి నీరు అందించేదానికి మీరు కూడా డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేసి అందరు రైతు సోదరులందరూ కూడా నీళ్ళు అందించే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మీకు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే పత్రికా సోదరులకు కూడా ఈరోజు వర్షం ఓ ఎక్కువ వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి దిగువ ఉన్న ప్రాంత రైతులను కూడా అలర్ట్ చేసి మధ్యలో ఇంతకుముందు కూడా ఏట్లో కూడా కొట్టుకుని పోయిన పరిస్థితులు మనందరం కూడా చూసాం.